జై శ్రీరామ్, జైశ్రీరామ్, జైశ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయుల కల నెరవేరుతున్న వేళ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవ్య దివ్య రామ మందిరం మన తరంలో మనం చూస్తూగా నిర్మాణం పూర్తయ్యి ఈరోజు ప్రారంభమవుతుంది. 500 సంవత్సరాలు 1,50,000 మంది ప్రాణ త్యాగాలతో అంత అయినా సరే ఇప్పుడు వరకు ఎవరూ సాహసం చేయలేకుండా దాని నిర్మాణానికి వెళ్లకుండా ఒక వర్గాన వైపే ఉండిపోయినా సరే ఈరోజు భారతీయుల కల తీరిన వేళ చాలా సంతోషంగా ఉంది. ఎందువలనంటే నేను 1990లోను 92లోను అయోధ్యలో జరిగిన కరసేవ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ రోజు ఆ కరసేవలో మేము పాల్గొన్న వేళ ఈ రోజు నిర్మాణం పూర్తయ్యి బాబ్రీ కట్టడం పగలగొట్టడం అయిన తర్వాత ఇప్పుడు భవ్య దివ్య రామ మందిరం నిర్మాణం పూర్తి అవడం వేళ ఈరోజు దేశవ్యాప్తంగా హిందూ బంధువులందరూ ఒక పండుగలాగా చేసుకుంటూ అక్కడ శ్రీరాములు వారిని ఆ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అందరంతో కలిసి చేసుకున్న వేళ చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది. గ్రామ గ్రామాన ఇంటింటిలో కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణం చూసి ప్రతి గ్రామంలోనూ రామాలయం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క హృదయంలోనూ కూడా రాముడి తాలూకా దివ్య భవ్య రూపాన్ని పెట్టుకొని ఒక పండుగ వాతావరణంగా తీసుకొస్తున్న ఈ నిర్మాణానికి సహకరించిన దాతలకి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కోర్టులో కేసున్నా సరే ఆ కేసులు వాదించి ఈ పోరాటాన్ని వందల సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉన్న ఇంత పెద్ద సమస్యని కోర్టుల ద్వారా సామరస్య పూర్వకంగా ఏ వర్గానికి కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు నిర్మాణం పూర్తి చేసుకోవడం అంటే అంటే బాగా ప్రజాస్వామ్యం ఎక్కువ ఉన్న భారతదేశం లాంటి దేశంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాంటిదంటే మన కోట్లాది మంది హిందువుల యొక్క వాళ్ళ తలక ఆకాంక్షలు తీరిన వేళ, ఎందుకంటే అందరూ అక్కడ భవ్య దివ్య రామ మందిరం నిర్మాణం పూర్తి అవ్వాలనే కోరుకున్నారు. కోరుకున్న వేళ ఈరోజు వాళ్ళందరి తాలూకా ఆకాంక్ష కలలు నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొక దగ్గర అయితే ఎందుకంటే ఇంతకు ముందు ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కానీ ఎప్పుడూ కూడా రామాలయ నిర్మాణాన్ని చేయడానికి పూనుకోలేకపోయేవారు. వాళ్ళకి రకరకాలైన కారణాలతో లక్షలాది మందిని చంపేసేవారు. ఆ ప్రాణ త్యాగాలు చేసినా సరే, గొడవలు వచ్చినా సరే ఎవరూ ధైర్యం చేసి రామాలయ నిర్మాణం చేయలేకపోయారు. గత 2 సంవత్సరాల క్రితం అక్కడ అయోధ్యలో రామాలయం నిర్మాణానికి గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పు ద్వారా అనుమతి ఇచ్చిన తర్వాత నుంచి ప్రతి హిందూ బంధువు కూడా 10 రూపాయల నుంచి లక్షలాది రూపాయలు ఒక్క పిలుపుతో వాళ్ళ విరాళాల రూపేణా ఇచ్చి ఆ డబ్బులతో మాత్రమే అక్కడ నిర్మాణం పూర్తవుతుంది. మాకు విరాళాలు మీరు పంపించవద్దు అని అక్కడ ఏదైతే తీర్థక్షేత్ర ట్రస్ట్ ఉందో వాళ్ళు విరాళాలు వద్దని ప్రకటించే స్టేజ్కి హిందువుల తాలూకా ప్రమేయం అందులో ఉందంటే చాలా శుభపరిణామం, చాలా ఆనందం. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉంది, శ్రీకాళహస్తి ఉంది, సింహాచలం దేవస్థానం ఉంది, అన్నవరం దేవస్థానం ఉంది. ఏది కూడా మన తరంలో ఆ దేవాలయం కట్టింది చూసిన లేదు. కానీ ఇప్పుడున్న తరంలో అందరూ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే చరిత్రలో మన తరంలో మనకు తెలిసిన టైంలో అయోధ్య రామాలయం నిర్మాణం అవుతుందనే విషయాన్ని ఈ మనం అందరమే గుర్తించుకొని గర్వంగా ఫీల్ అయ్యి, అంటే ఇంత శుభ సందర్భంలో ఒక ఇంటిలో పెళ్లి జరిగినప్పుడు, ఒక వారసుడు పుట్టినప్పుడు ఎంతైతే ఆనందం పడతామో అదేవిధంగా భారతీయుల తాలూకా అందరి కళ నెరవేరిన ఈ వేళ మన అయోధ్యలో రామాలయం మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం, అది అందరంలో మనం భాగస్వాములు అవడం, మన గ్రామాల్లోనూ మన వీధుల్లోనూ మన ఇంట్లోనూ కూడా ఈ రోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చుకుంటూ వాడవాడలా తిరగడం జరిగింది. ఇంటింటికి ప్రసాదాలు పంపించుకోవడం జరిగింది. ఈరోజు శోభాయాత్రలో ప్రతి గ్రామంలోనూ కూడా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ప్రతి రాజకీయ నాయకులు కూడా పాల్గొనే పరిస్థితి వచ్చిందంటే రాముల వారి మీద వాళ్ళ గుండెల్లో ఉన్న భక్తిని ఈ రోజు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము. ఏదేమైనా సరే ఇలాంటి శుభ వాతావరణంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నిర్మాణాన్ని ఇంత కష్టమైనా సరే ఓర్చి రాత్రులు పగలు పనిచేసిన అక్కడ నిర్మాణంలో పాల్గొన్న కార్మికులకు కానీ, ఆ నిర్మాణానికి సహకరించిన దాతలకు కానీ, ఆ కోర్టులో కేసులో వాదించిన లాయర్లకు కానీ, ఇది చేయాలని ఆకాంక్ష మనసులో కోరుకున్న ప్రజలకు కానీ వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.